ఫ్రెండ్స్, ఈ ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా స్కూళ్లు, కాలేజీలకు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం ఎన్ని రోజులు ఇచ్చారు, ఏంటి వివరాలు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అలాగే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేటు మీరు ముందుగానే ఉచితంగా పొందగలుగుతారు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వర్షాలు, హెవీ రైన్స్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా పలు చోట్ల ఆగం చేస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటుగా గుజరాత్లో కూడా ఈ భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా అక్కడ వజ్రాల నగరమైనటువంటి సూరత్కి భారీ వర్షానికి నీట మునిగింది. దీంతో నగరంలోని పలు ప్రాంతాలు వరదల బారిన పడ్డాయి. జనజీవనం స్తంభించింది. కొన్ని చోట్ల వర్షపు నీరు అపార్ట్మెంట్లోని గ్రౌండ్ ఫ్లోర్లోకి చేరిపోయాయి. ఈ పరిస్థితి 2006లో వచ్చిన వరదలతో పోలుస్తున్నారు. గత 24 గంటల్లో కనీసం 159 తాలూకాలోని తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిశాయి. రాష్ట్ర అత్యవసర ఆపరేషన్ సెంటర్ విడుదల చేసింది. ఐఎండీ విడుదల చేసిన ఐఎండీ వివరాల ప్రకారం రాష్ట్రంలోని అమ్రేలీ, భావ్నగర్, నవ్సారి, వల్సాద్, బొటాడ్, ఆరావళి, మహిసాగర్, దాహోద్, అలాగే వడోదర ఇలా పలు జిల్లాల్లోని ఎల్లో అలర్ట్ను అంచనా వేసింది. అదనంగా బనస్కాంత, గాంధీనగర్, అహ్మదాబాద్, సురేంద్రనగర్ ఇలా పలు ప్రాంతాల్లో కూడా ఈ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వరదల కారణంగా సూరత్లోని పాఠశాలలకు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. నగరంలోని అత్యంత ప్రభావిత ప్రాంతాలైనటువంటి దబోలి మరియు వరాచా ఉన్నాయి. వరదలు తగ్గుముఖం పట్టే వరకు కూడా ఎవ్వరూ స్కూళ్లు, కాలేజీలకు రావద్దని కోరింది. ఆయా జిల్లాల్లో వర్షాలను బట్టి అక్కడ అధికారులు స్కూళ్లు, కాలేజీలకు సెలవులు ఇచ్చే అధికారం కట్టబెట్టింది. ముఖ్యంగా వల్సాద్ జిల్లాలో ఉప్పొంగుతున్న కరేలి నదిలో ఒక వ్యాన్ కొట్టుకుపోయింది. 2 రోజులు ఆరెంజ్, ఎల్లో అలర్ట్లు జారీ చేసింది భారత వాతావరణ శాఖ. దీంతో ఆయా ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ యూనిట్లను రంగంలోకి దింపింది. తూర్పు మధ్యప్రదేశ్ అలాగే గుజరాత్ ప్రాంతంలోని కొన్ని ప్రదేశాల్లో భారీ నుండి అతి భారీ వర్షపాతం నమోదైంది. అలాగే మనకు చూసుకుంటే అటు ఉత్తర తెలంగాణతో పాటు హైదరాబాద్లో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. ఇటు ఏపీలోనూ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లాలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని ఐఎండీ తెలిపింది. దీంతో చేపల వేటకు వెళ్లే వారు కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు.